నమస్కారం, SVN న్యూస్కి స్వాగతం. విశాఖ లో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో అరుదైన రోబోటిక్ సర్జరీ నిర్వహించారు. ఇలియల్ జే పౌచ్ అనల్ అనోస్టమోసిస్తో పూర్తి రోబోటిక్ ప్రాక్టోకొలాక్టమీ ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా విజయవంతంగా చేశారు. తీవ్రమైన పెద్ద ప్రేగు సమస్యతో బాధపడుతున్న వ్యక్తికి ఈ ఆపరేషన్ విశాఖ యూనిట్లో జరిగింది. కోతలేని ఆపరేషన్ విధానంలో జరిగిన ఈ శస్త్రచికిత్స ద్వారా రోగి త్వరగా కోలుకున్నారు. విశాఖ లాంటి నగరంలో అత్యాధునిక మెరుగైన వైద్యం అందుబాటులో ఉందని ఈ సందర్భంగా వైద్యులు తెలిపారు. ప్రస్తుతం ఆహారపు అలవాట్లు, ఇతర జీవనశైలితో అనేక అనారోగ్య సమస్యలు పెరుగుతున్నాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
Surgeons. We used to work previously in Seven Hills and then Medicover. For last 3 months, we are working in Care hospitals. We called you today to talk about something which is like a magical, which is like a miracle, which can change the patients, how they are being treated. Usually we do surgeries when the medicines can't cure certain abdominal conditions. We do surgeries like whether it is for gallstones, for hernias, for the cancers, and certain other rare conditions inside the abdomen. As you know all, like when someone of your relatives or someone having an abdominal problem and underwent a surgery, usually you must be asking, are you doing with open surgery or with a small keyholes? The normal robotic surgery 1 hour లో అయిపోతుంది. ఈ పెద్ద సర్జరీ కదా, 3-4 అవర్స్ పడుతుంది. Normal open surgery, robotic surgery time same, same టైంలో. బట్ నార్మల్ ఓపెన్ సర్జరీ వస్తే 15 డేస్, 20 డేస్ పడుతుంది. రికవరీ, వూండ్ హీలింగ్ చాలా డిఫికల్ట్. స్టిరాయిడ్స్ కదా, స్టిరాయిడ్స్ తర్వాత వూండ్ హీలింగ్ లేదు. బట్ ఇక్కడ చిన్న హోల్ కదా, he sitting at 7-10 days and walking and today is going home.
ఇది టెంపరరీ స్టూల్ పాసేజ్ అండి.
ఏమైనా ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా?
ఏజ్ లిమిట్ యూజువల్గా మిడిల్ ఏజ్లో అల్సరేటివ్ కొలైటిస్ అవుతుంది.
సార్, ఆఫ్టర్ this A date precautions తీసుకోవాలి, ఫుడ్ కానీ సంబంధం?
ప్రస్తుతం the disease is cured. Now precautions will be less. బిఫోర్గా the purpose of surgery, any surgery, is not taking more medicines and go back to normal life. But as such, we should take little precautions as we grow older. Like we should eat less spicy food, less non-vegetarian food, eat in right time, do exercise, sleep well. That applies to everyone. But other than that, no extra precaution is required.
Sir, ఇటువంటి ఎందుకు వస్తాయి
Auto immune disease అండి, లైక్ ఇమ్యూనిటీ కొద్దిగా హైపర్ అయిపోతే ఈ ప్రాబ్లం అవుతుంది.
సార్, నార్మల్ పర్సన్ లాగా ఆయన నార్మల్గా పని చేసుకోవడానికి ఇంకా టైం ఎంత?
Like he has one stool passage here. 2 months తర్వాత కిందకి వూండ్ హీల్ అయిపోతే I will close this. So maximum 2-3 మంత్స్లో he will become normal. Now also is normal, but stool passage will come here. So that will become normal also in another 2 months. So maximum 2-2.5 మంత్స్లో నార్మల్ అయిపోతుంది. సేమ్ సర్జరీ 20 ఇయర్ బ్యాక్స్లో ఎయిమ్స్లో 1 month hospital stay, 2 years రికవరీకి పడుతుంది. Time has changed. With time the science has changed. So that should go to the people. Whole ఆంధ్రప్రదేశ్లో, ఈ హోల్ సౌత్ ఇండియాలో ఎంత తక్కువలో robotic surgery no one is doing. If you go to Apollo Jubilee Hills, same surgery 15 lakhs పడుతుంది. ఇక్కడ సేవా మనోవృత్తిలో we are doing robotic, like we are forcing hospital, you do, you do, so that more people get benefited.
So what are the message you have giving to the public?
అయ్యండి, సర్జరీ నా 3 ఏళ్ళు అవుతుందండి, 3 సంవత్సరాలు అవుతుంది. సరిగ్గా ప్రతి హాస్పిటల్కి వెళ్తున్నానండి. వెళ్తుంటే పైల్స్ అనుకుని ఆపరేషన్ చేసేస్తున్నారు, ఏటి లేదనుకుని మళ్ళీ పంపించేస్తున్నారండి. సోమ హాస్పిటల్కి వెళ్ళానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా మళ్ళీ కొలనోస్కోప్ తీస్తే మెడిసిన్ వాడుకొని 3 నెలలు ఉంటుందండి. 3 నెలలు ఉంటే ఆ మెడిసిన్ వదిలేసిన తర్వాత మళ్ళీ ఇలాగే అయిపోయింది. ఇలాగే అయిపోయిన తర్వాత ఇంకో మా మామ ఉంటారు అండి. మామ ఉంటే ఇక్కడికి వచ్చి ఉంటారు. ముందు ఆపరేషన్ చేసి ఉంటారు అన్నయ్యకి. ఆపరేషన్ చేస్తే ఇక్కడ తగ్గింది అనుకుని మామయ్య కనుక్కొని వచ్చాం సార్ దగ్గరికి. సార్ దగ్గరికి వస్తే ఇక్కడ ఆపరేషన్ అనుకుని చెప్పారండి. చెయ్యి ఆపరేషన్, మిషన్ ఆపరేషన్ అంటే రోబోటిక్ ఆపరేషన్ అన్నారు. రోబోటిక్ ఆపరేషన్ అంటే రమ్మన్నారు. వారం తర్వాత వచ్చాము. ఆపరేషన్ చేయగానే బాగా ఇప్పుడు తగ్గలేదు. బ్లడ్ రాదు, ఎటు రాలేదు. ఊరి నుంచి వచ్చిన, ఒడిశా నుంచి, డేగిపూర్ అండి. పేరు చిన్నయ్య అండి.
Sir, madam, ఎలాంటి సర్జరీకి ఆరోగ్యశ్రీ
రోబోటిక్ సర్జరీ ఆరోగ్యశ్రీకి లేదండి. ఇలాంటి ప్రొసీజర్లకి అన్నిటికీ ఓపెన్ సర్జరీలే ఉంటుందండి ఆరోగ్యశ్రీలో. అట్లా అడ్వాన్స్ ప్రొసీజర్స్ ఏవి లేవండి. సో పేషెంట్ ఎక్స్ట్రాగా రోబోటిక్ ఇన్స్ట్రుమెంట్స్ వరకు వాళ్ళకి రోబోట్ కావాలన్నారు కాబట్టి వాళ్ళు ఎక్స్ట్రా రోబోటిక్ అయ్యే ఖర్చు పెట్టుకున్నారు. మిగతాదంతా వాళ్ళకి బిఎస్కేవై కార్డు ఉంది, కార్డులో కవర్ అయింది.
మేడం, ఈ సర్జరీ
సో ఇదండి పెద్ద పేగు చిన్న పేగు జంక్షన్ అండి. ఇది ఇక్కడ అలా పట్టుకున్నాం కదా, అది పెద్ద పేగు స్టార్ట్ అవుతుంది.
Though basically the surgeons will sit in a console and will operate. These are the instruments which will be automatically working and controlled by the console surgeons. So these instruments are robotic instruments. They're going to the particular area and removing the colon slowly.
అదంతా పెద్ద పేగండి, అక్కడి నుంచి తీసేస్తున్నాం. Ascending colon, transverse colon, descending colon అని మూడు భాగాలు ఉంటాయండి. మేము ఇప్పుడు అసెండింగ్ నుంచి అలా ట్రాన్స్వర్స్కి వెళ్ళాం. అలా కింద భాగం వరకు వచ్చాం. సిగ్మాయిడ్ కోలాన్ అండి ఇదంతా.
As you all can see, almost there is no blood anywhere inside the abdomen. Next slide.
పెద్ద పేగు అంతా.